ఈరోజు ఈనాడు పేపర్లో ఎన్నికల తరుణంలో రాష్ట్రంలోకి భారీ డ్రగ్స్ అని ఒక బ్యానర్ హెడ్డింగ్ వేశాడు. బ్రెజిల్ నుంచి విశాఖకు చేరిన ఇరవై ఐదు వేల కిలోల డ్రై ఈస్ట్ కంటైనర్లో డ్రగ్స్ ఉన్నాయని చెప్పేసి నిన్న సిబిఐ దాన్ని ఐడెంటిఫై చేసి ఆపరేషన్ గరుడాలో భాగంగా కేసు ఫైల్ చేసింది. కానీ ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడే మన ఈనాడు రామోజీరావు తాత తన చాకచక్యాన్ని ఉపయోగించి దీన్ని YCP నాయకులకు అంటగట్టే ప్రయత్నం చేశాడు. ఇక్కడ ఏం చెప్తాడు? కంటైనర్ తనిఖీ ప్రక్రియకు అధికార పార్టీ నేతలు ఆటంకం అని చెప్పాడు. ఎవరా అధికార పార్టీ నేతలు అంటే మాత్రం అది మాత్రం చెప్పడు. ఎవరో తెలియని గుర్తు తెలియని వ్యక్తులు. ఆ గుర్తు తెలియని అధికార వ్యక్తులు ఎవరో రామోజీకి చంద్రబాబు నాయుడికి తప్ప ఇంకెవరికీ తెలియదు. వీటన్నిటికీ జగన్ ప్రభుత్వమే కారణమన్న విమర్శలు వ్యక్తం అవుతున్నాయంట. ఎవరి మనసుల్లో వ్యక్తం అవుతున్నాయి? చంద్రబాబు నాయుడు మనసులో, నారా లోకేష్ మనసులో, ఆ రామోజీరావు మనసులో, మీ మనసుల్లో వ్యక్తం అవుతున్నాయి. ఇంకొకటి, కంటైనర్ తెరవకుండా YCP నేతల ఒత్తిళ్లు. ఇక్కడ కూడా అంతే. ఆ కంటైనర్ తెరవనీయకుండా ఎవడు ఒత్తిళ్లు చేశాడు, ఆ ఒత్తిళ్లు చేసిన నాయకులు ఎవరో వాళ్ళ పేర్లు రాయరు. ఎందుకంటే YCP నాయకులు ఎవరికి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి అక్కడ ఏం పేరు రాసినా చెప్పుతో కొడతారు కాబట్టి వాళ్ళ పేర్లు రాయకుండా సింపుల్ గా వైకాపా నేతలు అని చెప్పేసి వైకాపా పెద్దల ఒత్తిళ్లతో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కొందరు తమ వ్యక్తిగత హోదాలను ఉపయోగించి కంటైనర్ ని తెరవకుండా ప్రయత్నించినట్టు తెలుస్తుంది. ఎవరికి తెలుస్తుంది? ఓన్లీ రామోజీరావుకు మాత్రమే తెలుస్తుంది. ఈ ప్రపంచంలో, ఈ రాష్ట్రంలో ఎవరికి తెలీదు, ఒక్క రామోజీరావుకు మాత్రమే తెలుస్తుంది. ఆ తెలిసిన దాన్ని ఇక్కడ అల్లి పెడతాడు. అసలు వాస్తవం ఏంటి? ఆ కంటైనర్ బ్రెజిల్ నుంచి విశాఖపట్నంకి ఎందుకు వచ్చిందో, ఆ విశాఖపట్నంలో ఎవరికి డెలివరీ వచ్చిందో చూద్దాం. ఇది విశాఖ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ కు బుక్ అయింది. ఆ బుక్ చేసిన వ్యక్తులు ఎవరో, వాటి ఆధారాలేంటో ఈ వీడియోలో చూద్దాం. ఇది సిబిఐ నిన్న కంటైనర్ ను పట్టుకొని దాన్ని టెస్ట్ చేసిన తర్వాత దాంట్లో డ్రగ్స్ ఉన్నాయని నిర్ధారించిన తర్వాత రిపోర్టింగ్ ఇచ్చి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. అసలు ఈ డ్రగ్స్ తో ఉన్న కంటైనర్ ఏ కంపెనీకి వచ్చింది? సంధ్యా ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్. అసలు ఈ కంపెనీలో మేనేజింగ్ డైరెక్టర్లు డైరెక్టర్లు ఎవరు? వీరభద్రరావు కోనం, కృష్ణకుమారి కోనం, కోటయ్య చౌదరి కోనం. ఇక్కడ మెయిన్ కల్ప్రిట్ కోటయ్య చౌదరి కోనం. ఇతనికి టీడీపీ పార్టీతో, చంద్రబాబు నాయుడుతో, ఎంపీలతో, పురంధేశ్వరి గారితో చాలా సత సంబంధాలు ఉన్నాయి. వాటి వివరాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఈ సంధ్యా ఆక్వా కంపెనీకి సంబంధించిన కోటయ్య చౌదరి కోనం అనే అతనికి టీడీపీతో, చంద్రబాబు నాయుడు గారితో ఏ మాదిరిగా సత సంబంధాలు ఉన్నాయో ఇవి చూస్తే మీకు అర్థమైంది. Konam Kotaiah Chowdary Sandhya aqua full owner అనమాట. ఇతని ఫ్రెండ్స్ ఎవరు? రాయపాటి జీవను. ఇతనెవరు? టీడీపీ సీనియర్ నేత రాయపాటి సాంబశివరావు మనవడు. ఒక అతను దామచర్ల సత్య. ఇతనెవరు? టీడీపీ ఒంగోలు అభ్యర్థి దామచర్ల జనార్దన్ తమ్ముడు. అంతేకాకుండా ఈ దామచర్ల సత్యకి చంద్రబాబు నాయుడు గారితో చాలా సత సంబంధాలు ఉన్నాయి. వీరంతా కూడా టీడీపీ బ్యాచ్. ఈ టీడీపీ బ్యాచ్ అంతా కలిసి ఆ సంధ్యా ఆక్వా నడుపుతా ఆ కొకైన్ బ్రెజిల్ కార్టెల్లో ఇరుక్కొని ఈ మాదిరిగా తిరిగి ఈనాడు పేపర్ను ఉపయోగించి దాన్ని YCP మీద నెట్టేదానికి, జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేదానికి విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఈ కోనం కోటయ్య చౌదరి అనే అతను టీడీపీ నరసరావుపేట ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలతో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ ఎంటైర్ ఎపిసోడ్ లో బ్రెజిల్ నుంచి విశాఖ పోర్టుకు వచ్చిన డ్రగ్స్ కంటైనర్ గాని, ఇక్కడ ఇంపోర్ట్ చేసుకున్న కంపెనీకి కానీ ఆ కంపెనీలో ఉన్న వ్యక్తులకు కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ YCP కి కానీ ఏం సంబంధాలు ఉన్నాయి? ఇవి కేవలం టీడీపీలో ఉన్న నాయకులు, ఆ నాయకులకు సంబంధించిన సన్నిహితులతో ఉన్నాయి మాత్రమే. ఈ కోటయ్య చౌదరి కోణం అనే వాళ్ళకి సత్సంబంధాలు ఉన్నది ఎవరితో? లావు శ్రీకృష్ణదేవరాయలతో. రాయపాటి జీవన్ ఎవరు? టీడీపీ నాయకుడు. దామచర్ల సత్య ఎవరు? టీడీపీ నాయకుడు. ఎవరికి సత్సంబంధాలు ఉన్నాయి వీళ్ళకి? చంద్రబాబు నాయుడికి సంబంధాలు ఉన్నాయి, టీడీపీ పార్టీకి సంబంధం ఉంది. కానీ మన రామోజీ తాతకు మాత్రం అవేమీ కనపడవు, వినపడవు. దీని వివరాలు పురంధేశ్వరి గారికి సంబంధించిన వాళ్ళు ఎందుకున్నారు, లావు శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించిన వాళ్ళు ఎందుకున్నారు, ఆ దామచర్ల సత్యాకి సంబంధించిన వాళ్ళు ఎందుకున్నారు, రాయపాటి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎందుకున్నారని మాత్రం ఇక్కడ ఎక్కడా రాయడు. ఎందుకంటే వాళ్ళంతా టీడీపీ పార్టీ కాబట్టి, టీడీపీ పార్టీ వాళ్ళ గురించి రాస్తే చంద్రబాబు నాయుడు ఎగిస్తంతాడు కాబట్టి, అందుకని మన రామోజీ తాత కానీ మన రాధాకృష్ణ కానీ వీటి గురించి ఏమీ రాయకుండా తప్పుడు కథనాలు రాసి తప్పుడు వార్తలు రాసి జనాల్ని మభ్యపెట్టి తప్పుదోవ పట్టిస్తూ ఉంటారు. ప్రజలారా, ఈ పేపర్లో వచ్చే కథనాలను కానీ ఈ పేపర్ని కానీ ఎవ్వరూ నమ్మకండి.